చలిలో వేడివేడి మిర్చి బజ్జీలమ్మే చిచ్చు. పక్షుల గ్రామంలో అది ఒక మంచు కురిసే సాయంత్రం. పగలంతా కొద్దిగా ఎండగా ఉన్నా సాయంత్రం 4 గంటలకి సూర్యుడు వెళ్లిపోయేవాడు. చలిగాలులు రొద చేస్తూ వీయడం మొదలైంది. పక్షులన్నీ గజగజ వణుకుతూ పనులు ముగించుకుని గూళ్లకు చేరుకుంటున్నాయి. చిచ్చుకాకి ఇంటి ముందు మాత్రం హడావడి వేరుగా ఉంది. చిచ్చుకాకి ఒక పెద్ద పొయ్యిని ఏర్పాటు చేస్తోంది. పక్కనే ఆమె కొడుకు చిన్నుకాకి కట్టెల కోసం అటూ ఇటూ తిరుగుతున్నాడు. చిన్నుకాకి వణుకుతూ,
అమ్మో, ఈ చలిలో మనం బయట నిలబడాలా? నా ముక్కు గడ్డ కట్టుకుపోతోంది. లోపలికెళ్దాం పదా, ఎవరు రారమ్మా.
చిచ్చుకాకి కట్టెలు పేర్చుతూ,
ఓరి బెర్రివాడా, చలిలో అందరూ లోపలికెళ్తారు, అందుకే మనం బయట ఉండాలి. ఈ చలికాలం మనకు సీజన్. అందరికీ వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. అదే మన పెట్టుబడి. నువ్వు ఆ శనగపిండి గిన్నె ఇటివ్వు. ఈ రోజు నా వ్యాపార తెలివి చూపిస్తాను.
కానీ అమ్మా, నాకు భయంగా ఉంది, పొయ్యి వెలగకపోతే.
చిచ్చుకాకి నవ్వుతూ,
నా కోపం చూస్తే పొయ్యి కూడా భయపడి వెలిగిపోతుందిరా. చూడు నా మ్యాజిక్.
ఇంతలో పొలం పని ముగించుకుని tuni picchuka, చోటు చిలుక ఆ దారిలో వస్తున్నారు. చోటు చిలుక రెక్కలు ముడుచుకుంటూ, అబ్బా tuni, ఈ రోజు చలి మరీ ఎక్కువగా ఉంది. నా కాళ్ళు నేల మీద పెట్టలేకపోతున్నాను. ఇంటికెళ్ళి వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. అవును చోటు, నాకు అలాగే ఉంది. కానీ ఇంటికెళ్ళాక మళ్ళీ వంట చేయాలంటే బద్ధకంగా ఉంది. వేడివేడి మిర్చి బజ్జీలు దొరికితే ఎంత బాగుండు. కరకరలాడుతూ కారంగా, ఆహా! మిర్చి బజ్జీలా? ఆ మాట వింటేనే నా నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. కానీ మన ఊర్లో ఎవరూ అమ్మడం లేదు కదా. అందరూ చలికి భయపడి షాపులు మూసేశారు. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఊరి కూడలికి వచ్చారు. అక్కడ గాలిలో ఒక అద్భుతమైన గుమగుమలాడే వాసన వాళ్లను పలకరించింది. ఆ వాసన ఎక్కడి నుండొస్తుందోనని ముక్కులు పైకెత్తి చూశారు. ఆ చోటు, ఆగు, నీకు వాసన వస్తుందా? ఇది వేడి నూనెలో శనగపిండి వేగుతున్న వాసన. అందులో ఏదో స్పెషల్ మసాలా కూడా ఉన్నట్టుంది. అవును, వాము వాసన కూడా వస్తుంది. పద పద, ఎక్కడుందో చూద్దాం. వాళ్ళలా పరిగెత్తుకుంటూ వెళ్తే చిచ్చుకాకి ఇంటి ముందు పెద్ద సందడి. ఒక పెద్ద కడాయిలో నూనె కాగుతుంది. చిచ్చుకాకి ఒక ప్రొఫెషనల్ చెఫ్ లాగా బజ్జీలు వేస్తుంది. చిచ్చుకాకి గట్టిగా అరుస్తూ ఉత్సాహంగా,
ఆ రండి రండి పక్షులారా, ఈ చలిని తరిమి కొట్టే మందు ఇక్కడే ఉంది. వేడి వేడి మిర్చి బజ్జీలు, కరకరలాడే ఉల్లిపాయ పకోడీలు. ఒక్కటి తింటే చలిమాయం, రెండు తింటే స్వర్గం ఖాయం. ధర తక్కువ, రుచి ఎక్కువ.
tuni picchuka, చోటు చిలుక ఆశ్చర్యంగా ఆశగా అక్కడికొచ్చారు. ఏంటి చిచ్చు, కొత్త వ్యాపారం మొదలు పెట్టావా? వాసన అద్దరిపోతుంది. ఈ చలిలో మా ప్రాణాలు కాపాడావు. చిచ్చుకాకి గర్వంగా గరిటె తిప్పుతూ,
అవును tuni, ఈ చలిలో అందరికీ వేడివేడిగా ఏదైనా కావాలనిపిస్తుంది కదా, అందుకే ఈ చిచ్చు మిర్చి బజ్జీ సెంటర్ పెట్టాను. నా చేతి మసాలా రుచి నీకు తెలుసుగా.
ఇందులో వాము, జీలకర్ర, ఇంకా పట్నం నుండి తెచ్చిన సీక్రెట్ మసాలా అన్ని దంచేశాను. అరుగుదల కూడా బ్రహ్మాండం.
మాకు తెలుసు చిచ్చు, సీక్రెట్ మసాలా అంటే నీ ఇంట్లో ఉన్న ధనియాల పొడే కదా. సరేలే, నా నోట్లో నీళ్లు జలపాతంలో ఊరిపోతున్నాయి. త్వరగా 2 ప్లేట్లు ఇవ్వు. కాదు కాదు, 3 ప్లేట్లు.
ఇప్పుడే ఇస్తాను. చిన్న కస్టమర్లు వచ్చారు. ఆ ఉల్లిపాయలు కొత్తిమీర తరిగి పెట్టు, ప్లేట్లు శుభ్రంగా తుడువు.
చిచ్చుకాకి పెద్ద పెద్ద మిరపకాయలను తీసుకుని వాటిని శనగపిండిలో ముంచి కాగుతున్న నూనెలో వేసింది. చరచరామని శబ్దం వస్తూ బజ్జీలు వేగుతుంటే ఆ పొగలో ఉన్న సువాసన ఊరంతా వ్యాపించింది. అప్పుడే అటుగా lucy pavuram ముసుగు వేసుకుని వెళ్తుంది. వాసన చూసి ఆగిపోయింది. lucy pavuram ముక్కుతో గాలి పీలుస్తూ, వావ్, ఏంటి స్మెల్లు చిచ్చు, బజ్జీలా? కానీ ఇందులో ఆయిల్ ఉంటుంది కదా. అబ్బో, నేను డైట్లో ఉన్నాను, తింటే లావైపోతానేమో, ఈ ఈకలు జిడ్డైపోతాయేమో.
వాసి పిచ్చిలోసే, ఇది చలికాలం, ఎప్పుడు ఎంత తిన్నా లావవ్వరు. పైగా చలికి తట్టుకోవాలంటే ఒంట్లో కొంచెం వేడి ఉండాలి. ఇది హెర్బల్ బజ్జీ, తింటే స్లిమ్ అవుతావు. కావాలంటే టిష్యూ పేపర్ ఇస్తాను, తుడుచుకొని తిను.
నిజంగానా? స్లిమ్ అవుతానా? అయితే ఒక 2 ప్లేట్లివ్వు, ఎక్కువ ఉల్లిపాయ వెయ్యి. బుజ్జి పిచ్చుక ఎక్కడ్నుండో పరిగెత్తుకుంటూ వచ్చి,
అమ్మా అమ్మా, ఇక్కడ బజ్జీలున్నాయా? నాకు స్కూల్లోని వాసన వచ్చింది, నాకు కావాలి, నాకు పెద్ద బజ్జీ కావాలి.
వచ్చావా తిండిపోతూ? సరే కూర్చో, చిచ్చు అత్త వేస్తుంది.
ఇదిగో బుజ్జి, నీకోసం స్పెషల్, కారం తక్కువ మసాలా ఎక్కువ, వేడివేడిగా తిను.
చిచ్చుకాకి వేడివేడి బజ్జీలను తీసి వాటి మధ్యలో ఘాటు పెట్టి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, నిమ్మరసం, వేయించిన పల్లీలు పెట్టి పైన తన స్పెషల్ మసాలా పొడి చల్లి ఇచ్చింది. బుజ్జి పిచ్చుక ఒక్క ముక్క నోట్లో పెట్టుకుని కళ్ళు మూసుకుని,
అమ్మో అద్భుతం చిచ్చు అత్త, నువ్వు సూపర్. ఈ చలిలో ఈ బజ్జీ తింటుంటే నాకెందుకో డాన్స్ చేయాలనిపిస్తోంది.
చిన్నుకాకి పక్కనే ఉల్లిపాయలు కోస్తూ నోరూరిపోతుంటే,
అమ్మో, అందరూ తింటున్నారు, నేను ఒక్కటి తినను, నా కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి.
పనిలో ఉన్నప్పుడు తినకూడదురా, అది వ్యాపార సూత్రం. కస్టమర్లు వెళ్ళాకే తిందోగాని.
చిన్నుకాకి గొనుక్కుంటూ,
అప్పటికి చల్లారిపోతాయి, చలి బజ్జీలు ఎవరు తింటారు?
చిన్నుకాకి అమ్మ చూడకుండా గబగబా ఒక వేడి బజ్జీని తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు. అది ఇంకా కాలుతూనే ఉంది. చిన్నుకాకి గట్టిగా,
అమ్మో, ఉఫ్ ఉఫ్, అమ్మో కాలుతుంది, నాలుక కాలిపోయింది, మంట మంట.
బుజ్జి పిచ్చుక నవ్వుతూ,
ఎర్ర చినుక, తొందరపడితే నాలుక కాలుతుంది కానీ ఆకలి తీరుతుందా? చూడు నేనెంత స్టైల్గా ఊదుకొని తింటున్నాను. దొంగతనం చేస్తే ఇలాగే ఉంటుంది.
చిచ్చుకాకి నవ్వుతూ,
చూసావా, అమ్మ మాట వినకపోతే అలాగే ఉంటుంది. ఇదిగో నీళ్లు తాగు, కంగారు పడకరా, నీకోసం పక్కన పెడతానులే.
అందరూ చిన్నుని చూసి నవ్వారు.
ఇక వ్యాపారం జోరుగా సాగుతుంది. Kuhu bathu, మహిగ్రద్ద గారు కూడా అందరూ వచ్చారు. అయితే అంతలో ఒక చిన్న సమస్య వచ్చింది. చిచ్చు, బజ్జీలు బాగున్నాయి కానీ కొంచెం కారంగా ఉన్నాయి. నా గొంతు మండిపోతుంది. మంచినీళ్ళు తాగినా తగ్గడమే లేదు. ఏదైనా చల్లగా లేదా తీపిగా ఉంటే బాగుండు. అవునవును, నా ముక్కు ఎర్రబడిపోయింది. స్వీట్ చట్నీ లేదా? చిచ్చుకాకి ఆలోచించి,
తీపి కావాలా? నా దగ్గర స్వీట్స్ లేవే. ఇప్పుడెలా? కస్టమర్లు వెళ్ళిపోతారేమో. అయ్యో రామా.
అప్పుడు tuni picchuka ముందుకొచ్చింది. చిచ్చు, కంగారు పడకు, నా దగ్గర ఒక ఐడియా ఉంది. నా ఇంట్లో నేను నిన్న చేసిన ఖర్జూరం పచ్చడి ఉంది. అది తీయగా పుల్లగా ఉంటుంది. బజ్జీతో తింటే సూపర్గా ఉంటుంది. నేను వెళ్ళి తీసుకురానా? చిచ్చుకాకి కళ్ళు మెరుస్తూ,
నిజంగానే tuni, నువ్వు నా కోసం అంత పని చేస్తావా? నువ్వు దేవుడివి, వెళ్ళి తీసుకునిరా. నీకు ఈ రోజు బజ్జీలు ఫ్రీ, నీకు లైఫ్ లాంగ్ ఫ్రీ.
tuni picchuka గబగబా ఇంటికెళ్ళి ఒక పెద్ద గిన్నె నిండా ఖర్జూరం పచ్చడి తెచ్చింది. ఇదిగో, దీనిని బజ్జీ మీద వేసి ఇవ్వు. చిచ్చుకాకి ఆ పచ్చడిని బజ్జీల మీద వేసి కుహు లూసీలకు ఇచ్చింది. Kuhu bathu రుచి చూసి, వావ్, ఎంత అద్భుతంగా ఉంది! కారం తగ్గింది, రుచి కూడా పెరిగింది. ఆ తీపి, ఆ కారం, ఆహా! tuni, చిచ్చు, మీ ఇద్దరి కాంబినేషన్ సూపరు. దీనికి పేటెంట్ తీసుకోవాలి. మహిగ్రద్ద బజ్జీ తింటూ ఆనందంగా, ఆ చిచ్చు, నీ వ్యాపారం అద్భుతం. ఈ చలికాలం మాకు ఇక వంట చేసే పనే లేదు. రోజు సాయంత్రం ఇక్కడే డిన్నర్. రేపు అరటికాయ బజ్జీలు, ఎల్లుండి ఆలు బోండాలు కూడా వెయ్యి.
తప్పకుండా మహి గారు, మీ కోరిక నా ఆజ్ఞ. మీరు ఆర్డర్ వేయండి, నేను బజ్జీ వేస్తాను.
అందరూ ఆనందంగా తిన్నారు. రాత్రి బాగా ముదిరింది. చలి కూడా పెరిగింది. కాని ఆ బజ్జీల వేడి, ఆ స్నేహితుల మాటల వేడి అందర్నీ ఉత్సాహంగా ఉంచింది. చిచ్చుకాకి చివరి వాయి తీస్తూ అలసిపోయి కాని సంతోషంగా,
అమ్మయ్యా, పిండి అయిపోయింది, మిరపకాయలు అయిపోయాయి. ఈరోజు వ్యాపారం హౌస్ ఫుల్. చిన్న డబ్బు డబ్బా జాగ్రత్త రోయ్. ఎవరో కాజేయకుండా చూ.
అమ్మో, మరి నా బజ్జీలు నేను ఇంకా తినలేదు. ఇందాక కాలిందని ఊసేశాను.
అయ్యో మర్చిపోయాన్రా, ఆఖరి 2 బజ్జీలున్నాయి. ఇవిగో, ఇవి నీకే, తిను నా బంగారు కొండ.
చిన్నుకాకి సంతోషంగా బజ్జీలు తిన్నాడు. అందరూ నవ్వుకుంటూ కడుపు నిండా తిని చిచ్చుకి డబ్బులివ్వడానికని వచ్చారు. ఎంతైంది చిచ్చు, నా బిల్లు చెప్పు. చిచ్చుకాకి డబ్బులు డబ్బా పట్టుకుని జోక్ చేస్తూ,
లెక్కలు చూడాలి మహిగారు. బజ్జీలు 20 రూపాయలు, స్పెషల్ మసాలా ఛార్జీ 10 రూపాయలు, చలి మంట వేడి ఛార్జీ 50 రూపాయలు, మొత్తం 80 రూపాయలు.
మహిగ్రద్ద షాక్ అయ్యి, ఏంటి చలి మంటకు ఛార్జీనా? అది అందరిది కదా. బుజ్జి పిచ్చుక కల్పించుకుని,
మహి, అత్త, చిచ్చు అత్త జోక్ చేస్తుంది. బజ్జీలకే ఇవ్వండి, మంట ఫ్రీ.
Chicchu kaaki నవ్వుతూ,
<laughs> సరదా కన్నానే మహిగారు, మీ దగ్గర ఎక్కువ తీసుకుంటానా ఏంటి? బజ్జీల డబ్బులే ఇవ్వండి.
మహిగ్రద్ద నవ్వుతూ డబ్బులిచ్చి వెళ్లారు. అందరూ వెళ్లిపోయాక Chicchu kaaki సంతోషంగా డబ్బులు లెక్కపెట్టింది.
Tuni, ఈ రోజు నీ పచ్చడి వల్ల నా కస్టమర్లు హ్యాపీ అయ్యారు. లేకపోతే కారం అని వెళ్ళిపోయే వాళ్ళేమో. ఇదిగో ఈ డబ్బుల్లో నీ వాటా.
Tuni picchuka నవ్వుతూ, వద్దు చిచ్చు, స్నేహితుల మధ్య డబ్బులెందుకు? రేపు మళ్ళీ పచ్చడి తెస్తాన్లే. నువ్వు మాత్రం నాకు బుజ్జికి రోజు వేడివేడి బజ్జీలు పెడితే చాలు. Chicchu kaaki కన్నీళ్లతో,
అంతేనా? నీకు బుజ్జికి లైఫ్ లాంగ్ ఫ్రీ. నువ్వు నిజమైన స్నేహితురాలివి Tuni. రేపు మనం హోమ్ డెలివరీ కూడా పెడతామా? ఎగరలేని ముసలి వాళ్ళకి ఇంటికే పంపిద్దాం.
హులే, లైఫ్ లాంగ్ బజ్జీలు. చిచ్చు అత్త జిందాబాద్. నేను రేపు స్కూల్లో అందరికీ చెప్తాను మా అత్త బజ్జీలు బెస్ట్ అని.
ఆ చలిరాత్రి Chicchu kaaki బజ్జీల బండి దగ్గర జరిగిన ఈ చిన్న విందు అందరి మనసుల్లో వెచ్చని జ్ఞాపకంగా మిగిలిపోయింది.